ఎవరో చెప్పారా అని చెప్పి చూద్దామని ఇన్బాక్స్లో నేను చెక్ చేస్తే హ్యాపీ అండ్ ఆనంద బాష్పాలు అంటారు కదా, అది వచ్చేసి.
అది కాదు, ప్రసాదం తీసుకున్నాను.
ముద్దపప్పు రాలా.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel middle class Mamata. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే నా బర్త్డే రోజు తీసిన వ్లాగ్ అనమాట. అండ్ అదే రోజు చాలా సంతోషం, అలాగే ఎమోషనల్ డే కూడా అయిపోయింది. అది ఎందుకు ఏంటనేది మీరు వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే నేను ఇలా రెడీ అయిపోయి మా స్వాములిద్దరి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఫస్ట్ టైం వేసుకున్నాడు కాబట్టి మణికంఠ స్వామి దగ్గర ఫస్ట్ తీసుకున్నాను. అండ్ ఆ తర్వాత మా హస్బెండ్ స్వామి దగ్గర తీసుకున్నాను అనమాట. ఇదేమి నాకు ఫస్ట్ టైం కాదండి, నా మ్యారేజ్ అయిన తర్వాత నుంచి నాకు ఇదే కంటిన్యూ అవుతుంది. ఏదైనా కారణం చేత కానీ వేసుకోకపోతే తప్ప మిగతా టైం అంతా కూడా నేను ఇలా అయ్యప్ప స్వామి ఉన్నప్పుడు, మాల్లో ఉన్నప్పుడే నా బర్త్డే అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట. అది విరుముల దగ్గరలో ఉన్నప్పుడే ఖచ్చితంగా నాకు ఇలాగ ఫస్ట్ తారీఖులో బర్త్డే జరగడము, అప్పుడే ఇలా స్వామికి సేవలు ఏదో ఒకటి చేసుకోవడము అలా జరుగుతూ ఉంటుంది ఎవ్రీ ఇయర్ అయితే. ఇదిగోండి ఇక్కడ అయ్యప్ప స్వామికి మాలలు నేనే ముందు రోజు రాత్రి కట్టానమాట. పువ్వులతో ఇలా అలంకరిస్తారు, స్పెషల్గా బాగుంటుందని చెప్పేసి. ఎప్పుడూ అంతే, నేను మంచిగా కలర్స్ కలర్స్ ఫ్లవర్తో మంచిగా దండనైతే తయారు చేస్తాను. ఇంకా నేను నా అవుట్ఫిట్ అయితే చూపిస్తున్నాను మీకు ఇక్కడ. నేనైతే ఈ శారీ మంచిగా నాకు ఎట్లా ఇష్టం అనమాట, సింపుల్గా వేసుకునే శారీస్ అంటే చాలా ఇష్టము. అండ్ నాకు ఈ క్లాత్ ఎప్పటి నుంచో ఈ ఏమంటారు, ఈ కాటన్, లెనిన్ కాటన్ శారీ అనమాట. ఇది ఎప్పటి నుంచో తీసుకొని ఇలా కట్టుకోవాలని, సో ఆ రోజైతే నేను ఇంకా తీసుకున్నాను. ఇక్కడ తేజం చూపిస్తున్నాను, తను అంతకుముందే లేచింది. ఎందుకంటే ఆ రోజు సండే లేటుగా లేచింది. ఇంకా తను ఒక పక్కనే ఉంటుంది కాబట్టి అదే చూపిస్తున్నాను, బద్దకస్తురాలు అది ఇదని. ఇంకా తర్వాత మేము వెంటనే టెంపుల్కి అయితే వచ్చామండి. మన విజయవాడ కనకదుర్గమ్మ దేవి టెంపుల్కి అయితే వచ్చాము. ఆ రోజు అమావాస్య రావడంతో ఫుల్ రష్గా ఉంది, బాగా జనం ఉన్నారన్నమాట. అసలు మొత్తం నేను ఎప్పుడు వచ్చినా మారిపోతూ ఉంటాయండి. ఇక్కడే ఉంటాం కానీ దగ్గరలో అదేంటో అర్థం కాదు, దూరం నుంచే జనం బాగా వస్తారనిపిస్తుంది. దగ్గరలో ఉండి మనకి రెగ్యులర్గా వెళ్ళడానికి కుదరదనమాట తొందరగా. అదేంటో నాకు అర్థం కాదు. చాలామంది దూరం నుంచి కూడా అమ్మవారి కోసం వస్తారు. మేము దగ్గరుండి ఎప్పుడో ఒకసారి వెళ్తాము, అదేంటో తెలియదు. తర్వాత దర్శనం అయిపోయింది, వచ్చేసి కిందకి ఇలాగ మనము ప్రసాదం అయితే తీసుకున్నాము.
మనకు తెలిసిందేగా ఏ టెంపుల్కి వెళ్ళినా ప్రసాదం అయితే చాలా ఇష్టము. అండ్ ఇక్కడ మళ్ళీ మేము పాత శివాలయంకి వచ్చామండి. ఇక్కడే మన వీడియో వైరల్ అయింది మాత్రం ఇక్కడే. నిజంగా అయ్యప్ప దయ వల్ల నిజంగా ఈసారి అయితే మన ఛానల్ నేను అనుకోని ఎక్స్పెక్ట్ చేయలేదు అంతలా మీరు తీసుకెళ్ళి ఆదరించారంటే ఆ భగవంతుడి ఆశీస్సులు అండ్ మీ అందరి సపోర్ట్ కూడాను. ఇంక ఇంటికి వచ్చేటప్పుడు చాలా ఐటమ్స్ తెచ్చుకున్నాను, అందుకే నేనేం వీడియో తీయలేదు. ఆ దారిలో వచ్చేటప్పుడు షాపింగ్ చేసుకున్నాను, అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకుని వచ్చాను అనమాట. ఇక్కడైతే అమ్మ వాళ్ళు వంటలు అవన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అదే రోజు స్వాములకి మేము భోజనాలు పెడదామని అనుకున్నాము నా బర్త్డే అండ్ ఇదంతా కలిసి వచ్చిద్దని అది నా అదృష్టం అనమాట. ఇక్కడ తాంబూలాలు అవన్నీ రెడీ చేసి పెట్టాను, స్వాముల కోసం వెయిటింగు. ఇంకా అమ్మ వాళ్ళందరూ కొంచెం వంటల దగ్గర హెల్ప్ చేస్తున్నారు. ఇంకా స్వాములు అయితే రానే వచ్చారండి. స్వాములందరూ శరణ్ కోసం చెప్పిన తర్వాత మేము ఇక్కడ చెప్తున్నాము, మొహమాట పడకుండా కడుపు నిండా తిని మమ్మల్ని ఆశీర్వదించమని ఆ స్వాములందరికీ చెప్తున్నాము. ఆ తర్వాత మేము బయటికి వెళ్ళిపోయాము. ఇంకా స్వాములే వడ్డించారనమాట.
సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. ఓం శ్రీ స్వామి. లోపల స్వామి కడిగితే
ఇద్దరు స్వాములు ఉన్నారు, వాళ్ళకి కూడా అయ్యాక.
భోజనం పెట్టిన వాళ్ళకన్నా విస్తర ఎత్తిన వాళ్ళకి ఎక్కువ పుణ్యం అంటారు కదా, అందుకని ఆ రోజు ఎవరైతే వచ్చారో మా ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరికీ కూడా ఆ విస్తరాకులు ఎత్తే ఆ అవకాశాన్ని అయితే ఇచ్చాము. అందరూ దండం పెట్టుకొని చక్కగా అయితే తీశారు. అట్లాగే అనుకోకుండా మేము ఒక 8 మంది కన్యస్వాములు అయితే వచ్చారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా తర్వాత తాంబూలం ఇచ్చుకుంటాము కదా, అదనమాట. మీకు ముందు చూపించాను కదా, నేను తాంబూలం అయితే సిద్ధం చేసే పెట్టుకున్నాను. ఇంకా వరుసగా అందరికీ ఇచ్చుకుంటూ మేము ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాము. నాకు చాలా బ్లెస్గా అనిపించింది ఆ రోజైతే. ఎందుకంటే పుట్టినరోజు రోజు ఇంతమంది స్వాముల చేత అక్షింతలు వేయించుకొని వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. చాలా ఆనందంగా అనిపించింది. వాళ్ళ దండం పెట్టుకునేప్పుడు నేను అదే అనుకున్నాను, ఇంతమంది స్వాములు నా ఇంటికి దయచేసి అన్నం భోజనానికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అదొక ఎమోషనల్ అయిపోయాను. లోపల లోపల బయటకు ఏడిస్తే బాగోదు కదా, అండ్ ఆనందంతో వచ్చిన బాష్పాలు అవి అంతే. ఆ తర్వాత ఇంక అందరూ ఎవరైతే వచ్చారో వాళ్ళు కూడా దండం పెట్టుకున్నారు. పళ్ళు అవన్నీ ఇచ్చి దండం పెట్టుకున్నారు. బుడ్డది కూడా పెట్టుకుంది మా బుడ్డది.
నువ్వు కూడా వెళ్ళు.
ఆపిల్ తెచ్చింటే పోయేది పార్టీ.
ఏసీ వేసినా బయట చల్లగాలేస్తుందంటావేంటా బాబు? ఏంటి?
అక్కడ ఉంది, ఇక్కడ కనబడిద్ది. బాబాయ్ అడ్డున్నాను.
పాడండి ఎదురైతే.
జన్మలభిదం ఐపిఎస్దే సర్వనాభుతే సర్వనాభుతం ప్రాదయామహే.
ఇంకా అందరు స్వాములు వెళ్ళిపోయారు. తర్వాత మేము కూడా భోంచేసేసాము. ఆ తర్వాత వీళ్ళందరూ వెళ్ళిపోతారు అన్న టైంలో వీళ్ళు ఎగ్లెస్ అనే కేక్ తీసుకొచ్చారన్నమాట. నా పుట్టినరోజు కాబట్టి ఆ రోజు సెలబ్రేట్ చేద్దామని చెప్పి. ఇంకా నాకు ఇంకా ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఇలాంటివి జరిగినప్పుడు కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా సెలబ్రేట్ చేసుకున్నాం మంచిగా. ఇక్కడ మా చెల్లెళ్ళ పిల్లలైతే పుట్టినరోజుకు సంబంధించి వాళ్ళ స్కూల్లో ఏదో భగవద్గీతలో ఒక సాంగ్ అయితే పాడిస్తారంట, అది పాడారు. కొంచెం ప్లే చేశాను చూడండి. ఆ తర్వాత కొంచెం అందరూ మాట్లాడుతూ ఉన్నారు, డిస్టర్బెన్స్ వచ్చేసింది. సో అందుకని అక్కడ మ్యూట్ చేశాను. అండ్ మా బుడ్డదాన్ని పట్టుకుని నేను కేక్ కట్ చేశాను. అండ్ చాలా బాగా అనిపించింది. ఇంకా బర్త్డే రోజు ఇక్కడ ఒక కొంచెం ఎమోషనల్ అయ్యన్నమాట. అందరూ ఉన్నారు, అదే కావాల్సింది నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఫస్ట్ అయ్యప్పలకైతే భిక్ష పెట్టుకునే భాగ్యాన్ని ఇచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అయ్యా. ఆ తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్తో ఇలాగా కేక్ కట్ చేసినందుకు ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా చాలా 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 thanks చెప్పుకుంటున్నాను ఆ దేవుడికి, ఎందుకంటే ఇలాంటి ఫ్యామిలీ మెంబర్స్ని నా లైఫ్లో పార్ట్ చేసినందుకు, నా లైఫ్లోకి వచ్చినందుకు వీళ్ళందరికీ కూడా thank you so much. ఎంత చెప్పినా తక్కువే అనమాట, అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా కుక్కళ్ళు అనుకోకుండా గిఫ్ట్ ప్రజెంట్ చేశారు, మా వదిన గారు డ్రెస్ ప్రజెంట్ చేశారు, చాలా బాగుంది. And thank you so much. ఇంకా మా మరిది గారు వాళ్ళందరూ కూడా వదిన గారని చెప్పడం కన్నా సొంత సిస్టర్లా ట్రీట్ చేస్తారు. అది నాకు చాలా బాగా అనిపించింది. నాకు చెప్పేటప్పుడే ఎమోషనల్ అయిపోతున్నాను, అంత బాగా అనిపించింది. ఇంకా ఆ రోజైతే చెప్పక్కర్లేదు, ఇంకా చాలా ఆనందం, అలాగే కొంచెం ఎమోషనల్ అన్నీ మిక్సింగ్ అనమాట. ఆ రోజు తెలీదు, అంత హ్యాపీగా ఫీల్ అయ్యాము. అండ్ ఈ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని, మన మధ్యన ఈ అనుబంధం ఎప్పుడు ఇలాగే కొనసాగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అలాగే అయ్యప్ప దయ వల్ల మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
ఫైనల్లీ నా బర్త్డే అయితే అయిపోయింది. ఈరోజు అయితే చాలా బాగా జరిగిందనమాట డే అంతా కూడా. ఇంకా అందరూ వెళ్ళిపోయారు. మా అమ్మ ఏమో అలిసిపోయి పడుకుంది.
ఇంకా మా అమ్మ చిన్నత్తయ్య గారు ఉన్నప్పుడే ఇవన్నీ అంట్లన్నీ తోమేశారు పాపం, చాలా హెల్ప్ చేశారు ఆ రోజు.
ఈరోజు కనుక అందరూ హెల్ప్ చేయబోయి ఉంటే అంతే సంగతులు, మా ఒళ్ళంతా కోణం అయిపోయేది. ఇప్పటికే బాడీ అంతా పెయిన్స్ వచ్చేసింది అనమాట. ఫుల్గా అలసిపోయాం. మళ్ళీ రెస్ట్ తీసుకుని రేపు మార్నింగ్ మళ్ళీ మళ్ళీ పూజలు స్టార్ట్. అండ్ నా వీడియో మొత్తం పూర్తిగా చూసినందుకు అందరికీ thank you so much and bye bye, good night.
Vlog అయితే ఎంత బాగా చేశారో అంటే స్వాముల్ని పిలిచి ఆ రోజే పెట్టాలని మా స్వామి ఐడియా అనమాట. అందులో నా పుట్టినరోజు కాబట్టి ఆ బ్లెస్సింగ్స్ కూడా నాకు ఉండాలని చెప్పేసి ఆ రోజైతే పెట్టారు. ఇదంతా ఒక ఎత్తు అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు రావడం, అలా అనుకోకుండా కేక్ కట్ చేయడం ఇంకా ఆనందాన్ని ఇచ్చింది. అందరూ కలిసి ఇక్కడే ఉన్నాము, ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇదంతా తర్వాత నేను నైట్ వర్క్ అంతా అయిపోయింది, మీకు చూపించాను కదా వీడియోలో. సామాన్లన్నీ అక్కడక్కడ సర్దిన తర్వాత కాసేపు ఫోన్ పట్టుకున్నాను. మార్నింగ్ నుంచి అసలు నేను ఫోను ఓపెన్ చేసి చూడలేదు. తేజు వీడియో తీస్తూ ఉంది. సో అట్లా అయితే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే సో నాకు ఆ రోజు బర్త్డే విషెస్ ఎవరెవరో చెప్పారా అని చెప్పి చూద్దామని ఇన్బాక్స్లో నేను చెక్ చేస్తే ఆ కలర్స్ లైఫ్ వాళ్ళు అనమాట ఫుడ్ డొనేట్ చేశారని చెప్పేసి కొలాబరేషన్ అనగానే నాకు అసలు ఎమోషనల్ అయిపోయాను అనమాట. చాలా హ్యాపీ అండ్ ఆనంద బాష్పాలు అంటారు కదా, అది వచ్చేసినాయి అనమాట. ఏంటంటే ఇప్పుడు స్వాములకి పెట్టేది వేరు, అలా ఎవరూ లేని వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేస్తే చాలా నాకు హ్యాపీ అనమాట. ఎందుకంటే నేను చాలాసార్లు అనుకున్నాను నాకు తోచినంత నేను హెల్ప్ చేయాలి, ఎవరికైనా ఫుడ్ డొనేట్ చేయాలి అని ఎప్పుడు బర్త్డే అప్పుడు అనుకుంటాను. కానీ ఏంటో తెలియదు, ఆ టైంలో మన దగ్గర కొంచెం ఫినాన్షియల్గా ఉండకపోవడం వల్ల నేను ఎప్పుడూ చేయలేదన్నమాట. ఎందుకు చెప్పుకోవడం, నేను ఎప్పుడైతే ఫుడ్ డొనేట్ చేయలేదు. అంటే మా పిల్లల బర్త్డేస్కి వాటికి ఇంట్లో నేను వంట చేసి ప్యాక్ చేసి అయితే ఇచ్చాను, కానీ ఎస్పెషల్లీ నా బర్త్డేకి అయితే నాకు చేసుకోవాలని అనిపించలేదు ఎప్పుడు. కానీ ఆ రోజు మా తమ్ముడు స్పెషల్గా నాకు అలాగా సర్ప్రైజ్ చేశాడనమాట. కనీసం ఒక మాట కూడా నాకు చెప్పలేదు. ఇంక అందరూ చూడంగానే నాకు మమత అక్క అంటే ఇంకా నన్ను ఆబ్వియస్లీ మా తమ్ముడు ఎప్పుడు సర్ప్రైజ్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ నేను మా హస్బెండ్ వాళ్ళు అందరూ ఎక్స్పెక్ట్ చేశారు ఇంకెవరో వాడే చేసి ఉంటాడని. And thank you so much brother. And ఈ వీడియో ద్వారా నేను నీకు స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను. అంతమందికి ఫుడ్ డొనేట్ చేసినందుకు నా తరపు నుంచి thank you, thank you, thank you so much. అలాగే మీకు కూడా ఎప్పుడైనా ఇలాగా లేని వాళ్ళకి పెట్టాలనిపిస్తే ప్లీజ్ దయచేసి అది స్పెషల్ అకేషన్స్ రోజు పెడితే ఇంకా బాగుంటుంది అని నా ఉద్దేశం అనమాట. And thank you so much and lots of love అనమాట. మీరు ఎప్పుడు మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఎప్పుడు నా ఛానల్ మీరు ఇలాగే ఆదరిస్తారని అనుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you so much. Bye bye.
I will run, I will.